సంపాదన ద్వారా వేల వేల కోట్లు, ఇప్పుడు లక్షల కోట్లు చేరిపోయినాయి అనుకోండి. ఈ మధ్యనే తండ్రి కొడుకులు తీసుకుపోయి ఎక్కడో ఏ దేశంలో దాచిపెట్టి వచ్చారు. ఇంత నిస్సిగ్గుగా ఒకవైపు కేసులు, మరొకవైపు అన్ని కూడా రుజువైనప్పటికీ కూడా వాటన్నిటిని కొట్టి అడ్డదారులు కొట్టించుకోవడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇటువంటి అడ్డగోలు మనిషి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా వెలుగబెడుతున్నాడంటే నిజంగా ఆంధ్రప్రదేశ్ ఎంత దురదృష్టమైనటువంటి పరిస్థితుల్లో ఉందో చాలా ఆవేదన కలుగుతా ఉంది. అంతటి మహానుభావుడు అంత వెన్నుపోటు పొడిచాడు, చెప్పులేయించాడు. ఆ రోజు దారుణంగా ఆయన నానా తిట్లు తిట్టారు, ఆయన మీద కేసులు వేశారు, కోర్టుకెళ్లారు. ఇన్ని చేసి మళ్ళీ మా దేవుడు, మా నాయకుడు, మేము ఆయన అంత విగ్రహం పెడతాం, ఇంత విగ్రహం పెడతాం, ఇన్నేళ్లు లేని ప్రేమంతో వాళ్ళు పోస్తా ఉన్నారు. ఎప్పటికప్పుడు అతని ప్రతిష్ట దిగజారుతున్నప్పుడల్లా ఎన్టీఆర్ పేరు పైకి తీసుకొస్తా ఉన్నాడు. అసలు మొదట్లో ఎన్టీఆర్ సభ్యత్వం పుస్తకాల్లో కూడా ఆయన పేరు లేకుండా చేసినటువంటి మనిషి, అసలు ఎన్టీఆర్ బొమ్మను తీసుకెళ్లి బాత్రూంలో పడేసినటువంటి మనిషి, ఆఖరికి అతని స్నేహితుడైన రాధాకృష్ణతో కలిసి అసలు ఎన్టీఆర్ పేరుని మరి ఆరోగ్యశ్రీ తీసేద్దామని చెప్పి ఓపెన్ గా చెప్పినటువంటి మనిషి, అటువంటి వాడు మళ్ళా ఈ రోజు ఎన్టీఆర్ మా దేవుడు, ఆయనకి ఏదో చేస్తాం, ఆయన ఆశయాన్ని నిలబెడతామంటూ మళ్ళీ ప్రజల్ని మోసం చేస్తా ఉన్నాడు, ఎన్టీఆర్ అభిమానులు మోసం చేస్తా ఉన్నాడు. నేను ఒక్కటే అడుగుతున్నాను, కోట్లాది మంది ఉన్నారు తెలుగు వాళ్ళు ఎన్టీఆర్ అభిమానులు, దేశ విదేశాల్లో కూడా ఉన్నారు. ఇన్నేళ్లుగా మీకు అతని మోసం అర్థం కావట్లేదా? అతను చేసిన దుర్మార్గాలు మీ దృష్టికి ఒక్కసారి కూడా రావా? ఇంత దుర్మార్గంగా ఎన్టీఆర్ని చంపినటువంటి ఒక వ్యక్తిని మీరు అతన్ని ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? ఒక్కసారైనా మీరు గుండె మీద చేసుకుని ఆలోచించండి. నిజమైన ఎన్టీఆర్ అభిమానులు అయితే ఎన్టీఆర్ జరిగిన అన్యాయాన్ని, చివరి రోజులు ఆయన ఆక్రోశాన్ని, ఆయన ఆడియోల ద్వారా వీడియోల ద్వారా ప్రజలకు చెప్పినటువంటి సందేశాన్ని, వీటన్నిటిని మీరు పట్టించుకోరా? చంద్రబాబు ఆడేటువంటి అబద్ధాలు, చంద్రబాబు మీడియా చెప్పేటువంటి అబద్ధాలు, వీటినే నమ్ముతూ అవే ఫాలో అవుతుంటారా? అంటే మీలో కూడా ఎక్కడో ఎన్టీఆర్ పట్ల నిజమైన ప్రేమ లేదని నాకు అనిపిస్తా ఉంది. నిజమైన అభిమానులు అయితే ఒక్కసారి చంద్రబాబు నాయుడు దుర్మార్గాన్ని చూడండి, చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ చేసిన ద్రోహాన్ని గురించి మీరు ఒకసారి ఆలోచించండి. ఇన్నేళ్లైనా ఎన్నేళ్లైనా చరిత్ర చరిత్ర అనే సంగతి మర్చిపోవద్దండి. ఎన్టీఆర్ గారి వర్ధంతి రోజైనా, ముప్పై వర్ధంతి రోజైనా మీరు ఎన్టీఆర్ నిజమైన అభిమానులు ఆలోచించండి, ఒకసారి దయచేసి ఆలోచించండి. చివరి క్షణాల్లో ఆయన ఎంత దుఃఖపడ్డారో, తనకు జరిగిన అవమానానికి ఎంత విలపించారో, వచ్చిన అభిమానులందరి దగ్గర ఎంత ఆవేదన వెలిబుచ్చారో, ఈ దుర్మార్గుడు, ఈ వెన్నుపోటుదారుడు, ఈ కుట్రదారుడు, మరి ఇటువంటి నీచుడు నా అల్లుడని చెప్పుకోవడానికి కూడా నేను సిగ్గుపడుతున్నాను. నమ్మి నా పిల్లనిచ్చి పెళ్లి చేస్తే నా గొంతు కోశాడు. చివరికి నేను వ్యవస్థాపక అధ్యక్షుడిని, నన్ను పార్టీ అధ్యక్ష పదవి నుంచి తొలగించాడు. తర్వాత అధికారాన్ని రెండు వందల యాభై నాలుగు సీట్లు నేను కష్టపడి ఎన్నికల్లో సాధించుకుంటే ఎనిమిది నెలలు తిరగకుండానే మరి ఏదో వంకలు చెప్పి వైస్రాయ్ హోటల్లో ఎమ్మెల్యేలను పెట్టి దారుణంగా వాళ్ళని డబ్బుతో కొనుగోలు చేసి చివరికి నా పదవి పెసరుపెట్టిన నీచుడు. ఇటువంటి చంద్రబాబును అసలు రాజకీయ రంగంలో ఉంచకూడదు అని చెప్పి ఎలుగెత్తి చాటాడే మీ అన్న నందమూరి తారక రామారావు.
ఆయన కళ్ళ నీళ్లతో కాదు, రక్తపు బాష్పాలతో ఆయన చెప్పాడే తన ఆ దుర్మార్గుడు చేసిన తనకు చేసిన అపకారాన్ని గురించి. వీటన్నిటిని గురించి దయచేసి మీరు ఆలోచించరా, బాధపడరా, ఆవేదన లేదా? ఎంతసేపు ఈ చంద్రబాబు చెప్పే అబద్ధాల చరిత్రనే ఫాలో అవుతారా? ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఈ నీచుడు చేసిన పాపాల్ని ఒక్కసారి సమీక్షించుకోండి. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా రెండు రాష్ట్రాలు, ఉభయ రాష్ట్రాలు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజల్ని పీడించు తిన్నాడు, రైతుల పాలిట శాపంలాగా మారాడు, అదేవిధంగా ఎంతో మందిని కాల్చి చంపించాడు. అటువంటి నీచుడు మళ్లీ మళ్లీ కూడా ఆంధ్రప్రదేశ్ విడిపోవటానికి కూడా అతనే కారకుడయ్యాడు. విడిపోయిన తర్వాత మళ్ళీ ఏదో ఈ రాష్ట్రాన్ని ఉద్ధరిస్తాడని నమ్మి ప్రజలు ఇస్తే అప్పుడు కూడా హామీల మీద హామీలు, ఆరు వందల హామీలు ఇచ్చి ఒక్కడు కూడా నెరవేర్చకుండా ఆ రోజు కూడా ప్రజల్ని మోసం చేసి వెళ్ళిపోయాడు. మళ్ళీ మొన్న ఈవీఎంలు ఈవీఎంలను అడ్డం పెట్టుకుని వచ్చాడు తప్ప జగన్ మీద అసంతృప్తి, జగన్ మీద ఏ విధమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో ఎక్కడా కూడా లేదు, ఏ వర్గంలో కూడా లేదు చెప్పాలి అంటే.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి. జై జగనన్న.